రైతుల కష్టం కోసం, రైతుల క్షేమం కోసం ఆకాంక్షించే వ్యక్తి వైయస్ జగన్మోహన్ రెడ్డి అని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. నేటి ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఆయన తెలిపారు. స్థానిక the Rajahmundry press క్లబ్లో గురువారం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎంతో మంది రైతులు జగన్మోహన్ రెడ్డి వద్దకు వచ్చారని అన్నారు. రైతుల కష్టాలు విన్నవించుకున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం, ప్రభుత్వం బాధ్యతగా ఉండాలని, ప్రభుత్వం అలసత్వం ఉంటే ప్రతిపక్ష పార్టీ మేల్కొల్పే విధంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంటే అబద్ధాలు దరువు అనే ప్రచారం చేస్తున్నారని అన్నారు. పంట దిగుబడి తగ్గిందని, సగానికే పంటలు వేశారని, అందువల్లే గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమైందన్నారు. రైతుల కష్టాల కోసం వెళ్తున్న మాజీ ముఖ్యమంత్రి భద్రత విషయంలో రైతుల కష్టాల కోసం వెళ్తున్న మాజీ ముఖ్యమంత్రి భద్రత విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని మాజీ మంత్రి చెల్లుబోయిన విమర్శించారు.
నమస్కారం. ఈరోజు మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, ప్రత్యేకించి రైతులు, రైతు కూలీలు, అలాగే కౌలు రైతులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత ఏ విధంగా మోసగింపబడుతున్నారు, మోసగింపబడ్డారు, మోసగింపబడుతున్నారు. మోసగింపబడ్డ రైతుల్ని బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి, రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి. రైతు కష్టంలో ఉన్నప్పుడు మొద్దు నిద్ర వహించి రైతును మోసగించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశారు. ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో రైతులు పడుతున్నటువంటి కష్టాలను కానీ అగచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం, బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలని నిన్న మిర్చి యార్డుకు వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలని వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు.
మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది, అలజడి పెరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత వహించాల్సిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది మీడియా సోదరులు కానీ దారుణమైనటువంటి రీతిలో ఆ పర్యటనని చూపించదలిచారు. ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు ఏమిటి? ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి. ఎక్కడైనా ప్రభుత్వం అలసత్వంగా ఉంటే దాన్ని ప్రతిపక్షం వెళ్ళి మేల్కొల్పి చూపించాలి. నిన్న జరిగింది అది. దాని మీద మీరేమని అసత్యాలు మాట్లాడారంటే ధరలపై అబద్ధాల దరువట. అంటే వాస్తవానికి మిర్చి ధరలు తగ్గాయా లేదా? మిర్చి ధరలు గత సంవత్సరం ఎంత ఉన్నాయి, ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి? గత సంవత్సరం 20,000 పైబడి 27,000 వరకు అత్యధికంగా మిర్చి యార్డులో క్వింటాల్ ధర ఉంటే ఇవాళ 13,000 నుంచి హైయెస్ట్ ఉండే 9 నుంచి 11,000 కొనుగోలు చేస్తున్నారని ఆ రైతులందరూ ఆందోళన చెందుతుంటే ఆ వాస్తవాన్ని ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి, ఆ బాధ్యత నుంచి తప్పుకుంది ప్రభుత్వం. ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయడానికి మిర్చి యార్డుకు వెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుడి మీద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పైన, అంటే మీరు నిత్యం చేసేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అదే ప్రచారాన్ని కొనసాగించదలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి, రైతుల కోసం అనేక మంచి కార్యక్రమాలు చేపట్టాడు తన పరిపాలన సమయంలో. రైతులను ఆదుకోవడం కోసం తాను చేసినటువంటి అనేక ప్రయోజనకర కార్యక్రమాల్ని మీరు విస్మరించారు.